Welcome to Chinni Institute 2021. Okay, ఈ వీడియోలోని మనం ఎక్సర్సైజ్ 1.2 రియల్ నెంబర్స్లోని థర్డ్ సమ్ని సాల్వ్ చేద్దాం. ఓకే, అయితే ప్రతి వీడియోని కూడా మీరు చక్కగా ఫస్ట్ నుంచి చూస్తూ రండి. ఖచ్చితంగా అయితే యూనిట్ 100% మీకు నీట్గా అర్థమవుతుంది. మీరు అర్థం కాకపోతే ఖచ్చితంగాను ఎక్కడ అర్థం కాలేదని మీరు నాకు తెలియచేయాలి. ప్లస్ మీ సూచనలు అయితే నాకు ఇవ్వండి, ఖచ్చితంగా నేను తీసుకుంటాను. కామెంట్ బాక్స్లో ప్రతి కామెంట్కి నేను స్పందించడం అయితే జరుగుతుంది. ఓకే, అయితే ఇక్కడ ఏంటంటే prove that 1/√2 is irrational number. దీనికి ఇవి ప్రూవ్ చేయాలంటే ఈ ఎక్సర్సైజ్ మొత్తం అంతా మనం కాంట్రడిక్షన్ మెథడ్నే వాడతాం. ఓకే, అసలు కాంట్రడిక్షన్ మెథడ్ అనేది ఏంటనేది క్లియర్గా మనం అర్థం చేసుకున్నట్టయితేనే అప్పుడు మనం ఈ సమ్మల్ని ఈజీగా అర్థం చేసుకోగలం. అసలు కాంట్రడిక్షన్ మెథడ్ ఏంటి? ఓకే, క్లియర్గా మీకు కాంట్రడిక్షన్ మెథడ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఒక ట్రూ స్టేట్మెంట్ని మనం తీసుకుందాం. ఒక ట్రూ స్టేట్మెంట్ని తీసుకోవడం ఏం కాదు, వాడు ఇచ్చిందే ట్రూ స్టేట్మెంట్. ఇది 1/√2 అనేది ఇర్రేషనల్ నెంబరే, అది ట్రూ స్టేట్మెంటే, అది రైటే. ఓకే, కానీ దాన్ని మనం రాంగ్గా తీసుకోవడం వెళ్ళడం అనేది జరుగుతుంది. రాంగ్ స్టేట్మెంట్గా తీసుకోవడం అంటే అలా 1/√2 రేషనల్ నెంబర్ అంటే రాంగ్ స్టేట్మెంట్ని తీసుకొని వెళ్తాం. ఎజ్యూమ్ అంటే మనం ఊహించుకుంటాం, దాన్ని సింప్లిఫై చేస్తాం. తీసుకున్న రాంగ్ని సింప్లిఫై చేసుకుంటూ వెళ్తే మధ్యలో మనకు ఒక ఎర్రర్, ఒక తప్పు అనేది కనబడుతుంది. ఖచ్చితంగా మనకు ఒక తప్పు అనేది కనబడుతుంది. ఈ రాంగ్కి ఎర్రర్కి గల కారణం ఏంటంటే మనం తీసుకున్నది రాంగ్. ఇక్కడ మనం రాంగ్ తీసుకోవడం వలనే, మనకి ఇక్కడ ఎర్రర్ వచ్చింది అనేది గమనించాలి. ఈ మెథడ్లో అదే మెయిన్ పార్ట్. ఇక్కడ రాంగ్ తీసుకోవడం వల్ల ఎర్రర్ వచ్చింది కాబట్టి ఈ రాంగే తీసుకోకపోతే ఎర్రర్ అనేది రాదు అనేది భావించి అప్పుడు మనం ఏం చేస్తామంటే the given assumption is wrong. మనం తీసుకున్న ఊహ అనేది తప్పు, మనం ఊహించుకున్నది తప్పు. ఓకేనా, మనం తీసుకున్నది తప్పు అయితే ఏది రైటు? మనకు స్టార్టింగ్లో ఉన్న స్టేట్మెంటే, the given statement is true. ఇది కాంట్రడిక్షన్ మెథడ్. ఓకే, మీకు అర్థమైంది. ఇప్పుడు వచ్చేటప్పటికి మనం ఏం చేద్దామంటే let us assume to the contrary that మనం వ్యతిరేకంగా తీసుకుందాం. ఎజ్యూమ్ అంటే ఊహించుకోవడం, కాంట్రరీ అంటే వ్యతిరేకంగా తీసుకుందాం అని చెప్తున్నాను. ఏం వ్యతిరేకంగా తీసుకుందాం? 1/√2 is rational number అని తీసుకుందాం. రేషనల్ నెంబర్ అని తీసుకుందాం. రేషనల్ నెంబర్స్ అన్ని ఏ ఫామ్ లో ఉంటాయి? పి బై క్యూ ఫామ్ లో ఉంటాయి. P comma Q are integers and Q not equals to 0. ఇది మీకు తెలిసిందే. కాబట్టి దీన్ని మనం రేషనల్ నెంబర్ అనుకున్నాం కాబట్టి ఇది పి బై క్యూ ఫామ్ లో ఉంటుంది లేదా ఏ బై బి ఫామ్ లో ఉంటుందని మనం అనుకుందాం. ఓకేనా, ఏ బై బి ఫామ్ లో ఉంటుందని అనుకుందాం. అప్పుడు A comma B are Two coprime numbers, coprime numbers. Coprime numbers అంటున్నారు ఏంటి సార్ అని డౌట్ రావచ్చు. కోప్రైమ్ నెంబర్స్ కూడా integers. Coprime numbers and b not equals to 0. Okay, మీ సార్లు వచ్చేటప్పటికి పి బై క్యూ అని తీసుకుండొచ్చు, నేను ఏ బై బి అని తీసుకున్నాను, ఎలాగైనా తీసుకోవచ్చు. ఓకే, అయితే కోప్రైమ్ నెంబర్స్ అంటే ఇప్పుడు సపోజ్ మీకు ఆల్రెడీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, 2/3 ఉందనుకోండి, ఇది పి ఇది క్యూ. ఇందులో వచ్చేటప్పటికి ఇది కోప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి, వేరే టేబుల్లో ఏ టేబుల్లోని ఇవి క్యాన్సిల్ అవ్వవు. కానీ మీరు చూసినట్టయితే 6/9 ఇవి రెండు కూడా 3 టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి కాబట్టి ఇవి కోప్రైమ్ నెంబర్స్ కాదు. కానీ ఇవి 2/3 కూడా 2 3 కూడా ఇంటిజర్స్ అవుతాయి, 6 9 కూడా ఇంటిజర్స్ అవుతాయి. కానీ ఇవి ఇంటిజర్స్ అవుతాయి కానీ కోప్రైమ్ నెంబర్స్ కాదు. కానీ ఇది కోప్రైమ్ నెంబర్స్ అవుతాయి, ఇంటిజర్స్ అవుతాయి. జాగ్రత్తగా గమనించాలి. అంటే నేను కోప్రైమ్ నెంబర్స్ అంటున్నానంటే ఇంటిజర్స్ అని తీసుకోలేదని మీరు అనుకోవసరం లేదు, నేను అలా తీసుకుంటున్నాను. ఇలాగ ఏదైనా టేబుల్లో క్యాన్సిల్ అయ్యే నెంబర్స్ కాకుండా ఏ టేబుల్లో క్యాన్సిల్ అవ్వని నెంబర్స్ నేను తీసుకుంటున్నానని చెప్తున్నాను అనమాట, అంతే. లేదు మీరు ఇక్కడ రాసుకోవాలనుకుంటే ఇంటిజర్స్ అని రాసుకున్నా పర్లేదు, పాజిటివ్ ఇంటిజర్స్ అని రాసుకున్నా పర్వాలేదు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఇక్కడ ఈ క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఫ్రాక్షన్ ఉండి ఇటువైపు ఫ్రాక్షన్ ఉన్నప్పుడు మధ్యలో ఈక్వల్ టు ఉంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాం. అంటే √2 into a, √2 a equals to b into 1, b 1 b. ఓకేనా, అర్థమైంది. తర్వాత ఇప్పుడు వచ్చి ఏ ఇంటూలో ఉంది, అవతల వైపు షిఫ్ట్ చేసేయండి. సింప్లిఫై చేస్తున్నాం, బి బై ఏ. నేనేమన్నాను, రాంగ్ స్టేట్మెంట్ తీసుకొని దాన్ని సాల్వ్ చేస్తూ ఉంటాం, సాల్వ్ are simplify చేస్తూ ఉంటే మధ్యలో ఎర్రర్ వస్తుందని చెప్పాను. ఇక్కడ √2 ఏంటో చెప్పండి. √2 is an irrational number. Irrational number, ఇది ఇర్రాషనల్ నెంబర్. బట్ కానీ ఇది బి బై ఏ అనేది రేషనల్ నెంబర్. ఇదేంటి సార్ మీరు ఎలా చెప్పగలరు రేషనల్ నెంబర్ అని? చెప్తాను. ఏదో ఒక నెంబర్స్ తీసుకోండి, మీ ఇష్టం. కోప్రైమ్ నెంబర్స్ ఇంటిజర్స్ మీ ఇష్టం. కోప్రైమ్ నెంబర్స్ ఇంటిజర్స్ అని చెప్పాను కదా. ఏ ప్లేస్లోని 2 ఇందా చెప్పాను కదా, బి ప్లేస్లోని 3 తీసుకొని సబ్స్టిట్యూట్ చేయండి. అప్పుడు ఏమొస్తుంది, 3/2 వస్తుంది. 3/2 అనేది ఫ్రాక్షనే కదా, ఫ్రాక్షన్ అంటే రేషనల్ నెంబర్ కదా అవుతుంది వచ్చి. Yes, rational number. But ఇది మాత్రం మీకు తెలుసు, √2, √5, √7, ఓకేనా, √11, √13 ఇవన్నీ కూడా మనకి ఇర్రేషనల్ నెంబర్స్. అలాంటప్పుడు ఈ రెండు కూడా ఈక్వల్ అని వచ్చింది. రెండు ఎలా ఈక్వల్ అవుతాయి? రేషనల్ ఇర్రేషనల్ ఎట్టి పరిస్థితుల్లోనే ఈక్వల్ కాదు. మనకి ఈక్వల్ అని వచ్చింది అంటే ఎర్రర్ వచ్చినట్టే కదా. కాబట్టి మనం ఇక్కడ దాన్ని చెప్తాం √2 not equals to A B by A. ఎందుకనంటే ఇది ఇంటిజర్స్, ఇదేమో రేషనల్, సారీ ఇదేమో ఇర్రేషనల్ నెంబరు, ఇదేమో అని రేషనల్ నెంబర్, రెండు ఈక్వల్ అవ్వడానికి ఛాన్స్ లేదు. అంటే ఎర్రర్ వచ్చింది. ఎర్రర్ గల కారణం ఏంటి? మన గివెన్ అజంప్షన్ is wrong. అంటే మనం తీసుకున్నటువంటి అజంప్షన్ అనేది wrong. So the given assumption is wrong. The given assumption is wrong అంటే మనం తీసుకున్నది రాంగ్ అయింది అంటే, తీసుకున్న అజంప్షన్ రాంగ్ అయితే మరి ఏంటి రైట్? మనకి స్టార్టింగ్లో ఇచ్చిన స్టేట్మెంటే రైట్. స్టార్టింగ్లో ఏమి ఇచ్చాడు? సో మనం ఏం చెప్తాం? There four లేకపోతే hence the given statement is true. The given statement is true. Given statement is true అని చెప్పేసి అది రాసేస్తారు. 1 by root 2 is an irrational number. An irrational number. మీకు అర్థమైంది అనుకో. ఇందులో 3 సమ్స్ ఉన్నాయి. థర్డ్ సమ్లోని 3 సమ్స్ అయితే ఉన్నాయి. అందులో 7 √3 అనేది కూడా ఒక సమ్ వచ్చి ఇర్రేషనల్ నెంబర్ అని ప్రూవ్ చేయమని. ఇప్పుడే మీకు ఈ విషయం అర్థమైంది కాబట్టి ఇప్పుడు మనం సేమ్ అలాగే చేసుకుంటూ వెళ్ళిపోదాం. Let us assume to the contrary that ఏంటి, వ్యతిరేకంగా తీసుకుందాం. ఎలా తీసుకుందాం? 7 √3 is rational number. Rational number. Rational number అని తీసుకుందాం. రేషనల్ నెంబర్స్ ఏ ఫామ్లో ఉంటాయి మీకు తెలుసు, అర్థమైంది కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఏ బై బి ఫామ్లో ఉంటాయి. A comma B are two coprime numbers. Coprime numbers. Coprime numbers. Okay కదా? Coprime numbers. A coprime numbers and b not equals to 0. అది మీకు ఎలాగా తెలుసు, ఇది మీకు ఆల్రెడీ అర్థమైంది. ఇప్పుడు వచ్చి 7 ఇంటూలో ఉంది, అవతలకి వెళ్తే డివైడ్ చేస్తుంది. ఏ బై 7b. ఇది మనకి irrational number, is an irrational number. Irrational number.
Irrational number. Next ఇది చెప్పాను కదా, a by 7b is a rational number. Rational number, ఇది రేషనల్ నెంబర్, ఇది రేషనల్ నెంబర్. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మనకు అర్థం అవ్వాల్సింది, ఇది రేషనల్ నెంబర్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ఏ ప్లేస్లో 2 తీసుకోండి, బి ప్లేస్లో 3 తీసుకోండి, ఏదో నెంబర్ తీసుకోండి. తీసుకుంటే ఏమవుతుంది, 2 పైన 3 7 21, ఫ్రాక్షన్ వచ్చింది కదా, ఫ్రాక్షన్ వచ్చింది అంటే అది రేషనల్ నెంబర్. ఎస్, ఓకే. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ రెండు ఈక్వల్ అని వచ్చింది. ఇర్రేషనల్ రేషనల్ నెంబర్ ఎప్పుడు ఈక్వల్ కావు, అంటే ఎర్రర్ వచ్చింది, ఎర్రర్ వచ్చింది, అవి ఈక్వల్ కాదు కానీ ఈక్వల్ అని వచ్చిందని మనం చెప్పాలి కాబట్టి ఇలా చెప్తాం. సో మనకి ఇక్కడ ఎక్కడైతే ఎర్రర్ వచ్చిందో మనం వెనక్కి వెళ్ళిపోతాం. ఏం చెప్తాం, the given assumption, మనం తీసుకున్నటువంటి లేకపోతే taken assumption, sorry taken assumption, taken assumption, మనం తీసుకున్న ఊహ అనేది తప్పు, రాంగ్, రాంగ్ అనమాట. మనం తీసుకున్నటువంటి the taken assumption is wrong. Okay, taken assumption is wrong. ఎప్పుడైతే తీసుకున్నటువంటిది రాంగ్ అయిందో మరి ఏది రైట్ అంటే 7 √3 is irrational number, irrational number అని చెప్పి చెప్తాం. మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ సమ్ ఉంది కదా, అది కూడా ఇప్పుడు వచ్చి ఇందులో థర్డ్ సమ్ని కూడా కంప్లీట్ చేసేద్దాం. ఓకే, చేస్తే 6 + √3ని మనకి ఇర్రేషనల్ నెంబర్ అని చూపించమన్నాడు. ప్రాసెస్ తెలుసు, ఏ బై బి వరకు వచ్చేసాను. +6 అవతల షిఫ్ట్ చేసేయండి, +6 అవతల షిఫ్ట్ చేయండి, షిఫ్ట్ చేసాను, సాల్వ్ చేస్తున్నా. √3 తర్వాత ఎల్సిఎం బి 2 ఒకేలా ఉంటే పై నోట్ చేసేయచ్చు, డినోమినేటర్స్ ఈక్వల్గా ఉంటే ఎల్సిఎం చేసేటప్పుడు న్యూమరేటర్లో నోట్ చేసేయచ్చు, డినోమినేటర్లో ఏమీ లేకపోతే డైరెక్ట్గా మల్టిప్లై చేయొచ్చు, 6 into b 6b. Okay, ఇక్కడ చూసినట్టయితే √3 ఏంటి, irrational number. √3 is an irrational number, irrational number, irrational number. ఇక్కడ వచ్చి ఇది a minus 6b by b is a rational number, rational number. ఎప్పుడైతే ఇవి రెండు మనకి ఈక్వల్ కాదని మీకు తెలుసు కాబట్టి ఎర్రర్ వచ్చేసింది. ఈక్వల్ అని వచ్చింది కానీ ఈక్వల్ కాదు, కానీ మనకి ఈక్వల్ అని వచ్చింది, ఎర్రర్ వచ్చింది మనకి. అంటే మనకి the taken assumption, The taken assumption అనేది రాంగ్. మనం తీసుకున్నటువంటి అజంప్షన్ రాంగ్. మనం తీసుకున్న అజంప్షన్ ఎప్పుడైతే రాంగో మరి ఏంటి రైట్ అవుతుంది? 6 plus root 3 is an irrational number. Irrational number. Okay, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మెథడ్ మీకు క్లియర్గా అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకే, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. ఖచ్చితంగా మీ సలహాలు అయితే నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.